నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైసీపీ, వైసీపీ క్యాడరు, వైసీపీ సింపథైజర్స్ నిరుత్సాహం, నిస్పృహలతో అయోమయ పరిస్థితిలో ఉన్నది వాస్తవం. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో, ఎవరు కేసు పెడతారు, ఏ కేసులు పెడతారో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో పార్టీ మనకు అండగా ఉంటుందా ఉండదా, అసలు భవిష్యత్తు ఏంటి అని ప్రశ్నించుకునేటటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఒక భరోసా ఇచ్చేటటువంటి వార్త అయితే చెప్పింది. జనవరి సంక్రాంతి తర్వాత ఆయన కూడా ప్రజల్లోనే ఉంటాడని, వారానికి 2 రోజులు కార్యకర్తలతో సమావేశం అవుతాను అని చెప్పి అన్నాడు. సో ఇది నిజంగా చేసినట్లయితే మంచి పరిణామమే. సో ఆయన ఏం మాట్లాడాడో ఆ వీడియో యాడ్ చేస్తున్నాను, చూడండి. ఇది వైసీపీ సింపథైజర్స్కి ఒక బూస్ట్ లాంటి విషయం అని అనుకోవాలి. Thank you.
తర్వాత నేను కూడా ఇక జిల్లాల బాట పడతాను. ఇనిషియలీ ప్రతి బుధవారము గురువారము, బహుశా జనవరి నెలాఖరు ప్రతి వారం బుధవారం గురువారం నేను కూడా జిల్లాల్లోనే పడుకుంటా. ప్రతి పార్లమెంటు ఒక యూనిట్ కింద తీసుకొని నేనే అక్కడికి వచ్చి నేనే బస చేస్తా. బుధవారం అంతా కార్యకర్తలతో 3 కాన్స్టిట్యున్సీసు, గురువారం అంతా మరో 4 కాన్స్టిట్యున్సీస్ కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలు, పూర్తిగా కార్యకర్తలకి కేటాయింపు చేసే కార్యక్రమాలు చేస్తాం. ఉంటూ కార్యకర్తలతో మమేకమవుతూ కార్యకర్తలతో తోడుగా ఉండే కార్యక్రమం, కార్యకర్తలకు దగ్గరయ్యే కార్యక్రమం కూడా చేస్తాం. భాగం కూడా.